ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. సాంశరణమయ్యప్పలారా, ఎందుకంటే ఈ వీడియో అయ్యప్ప స్వాముల కోసం. చాలామంది అయ్యప్ప స్వాములు ఎక్కడ పడితే అక్కడ టీ తాగుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ తింటున్నారు, ఎక్కడ పడితే ఏది పడితే అది మాట్లాడుతున్నారు, ఏది పడితే నోటికి వస్తే అది ఇది చేస్తున్నారు, అరే తూర కొడుతున్నారు. ఎలా నార్మల్ శివ స్వాములు ఉంటారో అలానే ఉంటే అలానే బిహేవియర్ చేస్తున్నారు. అలాగే మళ్ళీ వీళ్ళలో వీళ్ళ కొట్లాటలు, రాగద్వేషాలు, ఇది ఏమేమో ఇలా ఉన్నారు స్వాములు. చాలా భక్తి భావంతో ఉన్న అయ్యప్ప స్వాములు కూడా ఉన్నారు. దయచేసి గురుస్వాములు కానీ కన్యాస్వాములు కానీ ఎవరైనా సరే అయ్యప్ప మాల వేశారంటే మీరు అయ్యప్ప స్వాములని ప్రతి ఒక్క భక్తి భక్తులు మిమ్మల్ని వచ్చి మీ పాదాలను తాకుతున్నారంటే స్వయంగా మీరు అయ్యప్ప స్వామి మీలో ఉన్నట్టు అని భక్తులు భావిస్తారు. అయ్యప్ప స్వామి అంటేనే కఠినమైన దీక్ష. ఆ దీక్షని ఎంత కఠినంగా ఉంటారు, నలభై ఒక్క రోజులు దీక్ష వేసి స్వాములు పొద్దున్న నాలుగు గంటలకు లేచి చన్నీళ్ళతో స్నానం చేసి ఇంత భక్తి భావంతో ఉంటారని ప్రతి ఒక్కరు ప్రజలలో ఉన్న నమ్మకం. ఆ నమ్మకాన్ని పోగొట్టకండి స్వాములారా. మీరు మిమ్మల్ని స్వయంగాన అయ్యప్ప స్వామి శబరికొండల్లో ఉంటారు కదా, అక్కడ కాదు మా ముందుకు వచ్చి మా దగ్గరికి వచ్చిండు స్వామి, ఆ మాల రూపంలో మిమ్మల్ని చూసుకుంటారు, మీ పాదాలను తాకుతారు. మీరు మాల వేసినప్పుడు మీరు చిన్ననా పెద్దనా అని ఏమీ చూడరు, ఓన్లీ మీరు అయ్యప్ప స్వామియే అని మిమ్మల్ని పెద్దవాళ్ళైనా సరే మీ పాదాలను తాకి మిమ్మల్ని మొక్కుతున్నారంటే అది అయ్యప్ప స్వామియే. స్వయాన అయ్యప్ప స్వామి మీలో ఉన్నట్టు మిమ్మల్ని చూసుకుంటూ మీకు పాదాలని మొక్కుతారు. అలాంటి అందులో ఎలాంటి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మీరు వాళ్ళలో చిన్నవాళ్ళైనా కూడా మిమ్మల్ని కా మీ పాదాలకు వందనాలు చేస్తారు. అంటే అయ్యప్ప స్వామి మీలో ఉన్నట్టు అని భావించి మిమ్మల్ని దర్శనం చేసుకుంటే అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకున్నట్టు. ఎక్కడికో ఉన్న అయ్యప్ప స్వామి అక్కడికి మేము వెళ్ళలేము, ఈ స్వాములు వెళ్తారు, స్వామిని దర్శించుకుంటారు అని ఆ భాగ్యం మాకు ఇక్కడనే దర్శనం అవుతుందని చాలామంది భక్తుల యొక్క నమ్మకాలు. అలాంటి నమ్మకాలని మీరు వమ్ము చెయ్యకండి దయచేసి. ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వామిలో భక్తిలో ఉండాలి. మీరు ఎలాంటి రాగద్వేషాలు కానీ ఎలాంటి నియమ నిద్దం నియమ నిబంధనలను పాటించాలి. మీరు ఒకరి మీద ఒకరు కోపాలు కానీ ఇవన్నీ వదిలేసుకోవాలి. మీకు ఏమి ఉండదు. అయ్యప్ప స్వామి అంటేనే దీక్ష, కఠినమైన దీక్ష అది. అలాంటి దీక్షని మీరు ఏది పడితే అది మాట్లాడుతున్నారు, ఏ మళ్ళీ ఒకరి మీద ఒకరు కోపాలు, కొట్లాడుకోవడాలు, ఎక్కడ పడితే అక్కడ తింటున్నారు, ఎక్కడ పడితే అక్కడ తాగుతున్నారు. చాలా మంది ప్రజల్లో ఏంటంటే నేను ఎక్కడ చాయ్ రాయడానికి వెళ్ళినప్పుడు టిఫిన్ చేయడం అక్కడ కూడా తినడానికి వస్తున్నారు, పక్కన ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఈ స్వాములు మాలలు ఎందుకు వేస్తున్నారు, అయ్యప్ప స్వామి యొక్క భక్తిని మొత్తం పోగొడుతున్నారు అని వేరే వేరే శివ స్వాములు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు నాకు అనిపించిన బాధ ఇప్పుడు మీ దగ్గర నేను పంచుకుంటున్నా. దయచేసి స్వాములారా ఎవరు ఇలా చేయకండి. ఇలా చేసి అయ్యప్ప స్వామి మీద ఉన్న భక్తిని పోగొట్టకండి. మీరు అలా చేస్తాము, మేము ఇలానే ఉంటాం, ఇలా చేస్తామంటే దయచేసి మాల వేయకండి స్వాములారా. మీరు మాల వేసి అయ్యప్ప స్వామి యొక్క భక్తిని పోగొట్టకండి. మీరు మాల వేస్తే అయ్యప్ప స్వామి భక్తిలోనే ఉండండి. ఎందుకంటే ఆ స్వామి అయ్యప్ప స్వామిని మీలో చూసుకు మిమ్మల్ని మీలో చూసుకుంటూ మీ పా మీ పాదాలకు దర్శనం చేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు. అలాంటప్పుడు మీరు ఎంత భక్తి భయంతో ఉండాలి. మీరు ఒక్కసారి ఆలోచించండి దయచేసి. నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పులుంటే క్షమించండి. నిజమా కాదా అనేది మీరే తెలుసుకోండి స్వాములారా. దయచేసి ఈ వీడియోనికి నచ్చినట్లయితే ప్రతి ఒక్క స్వామికి కానీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.